ఈ పచ్చ మీడియా, ఈ పచ్చ పత్రికలు రాష్ట్ర వ్యాప్తంగా గగ్గోలు పెడుతున్నాయి. ఏంటో అర్థం కాని మా జగన్ గారు ఏమన్నారు అమరావతి మీద ఉన్న వాస్తవాలు చెప్పారు ఆయన. దాని గురించి ఉన్నాయి లేని కల్పించుకొని ఇవాళ ఇవన్నీ కూడా పత్రికలన్నీ కూడా గగ్గోలు పెడుతున్నాయి మీడియాతో సహా. ఆయన అడిగింది వాస్తవాలే. రైతులకు మీరు ఇస్తానన్నది ఇవ్వండి మహాప్రభు అని అడుగుతున్నారు ఆయన. అది తప్పులేదు కదా. ఇప్పటికీ మీరు తీసుకుని పదకొండేళ్లు దాటిపోయిందే, ఇంకో రెండు మూడేళ్ల వరకు మీరు ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితే. ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు రైతు తన భూమిని ఆకాశంలో పెట్టి ఏ విధంగా బ్రతుకుతారని అనుకుంటున్నారండి మీరు చంద్రబాబు గారు? ఏ పిల్లల పెళ్ళిళ్ళు లేవా? పిల్లల చదువులు లేవా? ఆడపిల్లలకి ఇవ్వాల్సిన కట్నాలు అతనుకున్న అరెకరంలోనో ఎకరంలోనో పావు ఎకరం అరెకరం పిల్లలకి ఇచ్చుకుంటాడు కదా. అట్లాగే ఆ రైతు కూడా బ్రతకాలి కదా. మీరు ఇస్తున్న ఆ పది సెంటో ఇరవై సెంటో అరెకరమో ఎక్కడో మాకు ఇస్తే, మాకు చూయించి మాకు ఇస్తే, ఎక్కడో ఆకాశంలో గూగుల్లో కనపడుతున్నాయి బొమ్మలు, భూమి మీద నాకు ఎక్కడున్నాయో మాకు రైతుకు అర్థం కావట్లేదు. అవి చేయమంటున్నాం మిమ్మల్ని, అవి చేయమంటున్నాం. మీరు చంద్రబాబు గారు చెప్పినట్లుగానే ఆయన ఏమన్నారు, ఆల్రెడీ ప్రభుత్వ భూమి కానీ మీరు ఎక్వైర్ చేసింది కానీ nearly fifty two thousand acres land ఉంది. పర్ ఏకర్ డెవలప్ చేయడానికి నియర్లీ రెండు కోట్లు అవుతుందని మీరే చెప్పారు కదా. ఆ రెండు కోట్లు వేసుకుంటే యాభై వేలకి లక్ష కోట్లు అవుతున్నాయి. మళ్ళా పైగా ఈ మధ్య ఇది చాలన్నట్టుకు ఇంకొక యాభై వేలు కావాలని మీరు అడుగుతున్నారు. దానికి మీ యంత్రాంగం అంతా మీ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా ఊళ్ళ మీద పడి తిరుగుతున్నారు. కొందరు ఇస్తా అన్న వాళ్ళు ఉన్నారు, కొందరు ఇవ్వననే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కోరికలు ఉన్నాయి. వాళ్ళ కోరికల్లో రీసెంట్ గా తెలిసింది, ఎకరానికి ఒక ఎకరానికి అని కాకుండా కుటుంబానికి లక్షన్నర ఇస్తారట. మరి అది ఏ విధంగా లెక్కో, ఎట్లా లెక్కో, ఇవన్నీ తొందరగా మేము కోరుతున్నది ఒకటే, మా జగన్ గారు మిమ్మల్ని కోరింది ఒకటే, మహాప్రభో రైతులకు ఇస్తానన్నది మీరు ఇవ్వండి.
రాజధానిని మిష్టారీతిలో కట్టుకోండి, కానీ మొత్తంగా మీరు ఇన్ని లక్ష ఎకరాలు మీరు ఎస్టిమేట్ వేసుకుంటే రెండు లక్షల కోట్లు అప్పులు తేవాల్సిన పరిస్థితే. ఈ రాష్ట్ర ప్రజలందరి మీద రెండు లక్షల కోట్లు భారం పడుతుంది. భావితరాలు ఏం కావాలి అని మిమ్మల్ని అడుగుతున్నారు. అది వదిలిపెట్టారు. ఇవాళ ఈ పచ్చ మీడియా కానీ పచ్చ పత్రికలు కానీ అవి వదిలిపెట్టారు. అవి వదిలిపెట్టి ఉన్న సమస్యని పక్కదోవ పట్టించేదానికి అబ్బా మీ నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఎవరికి తోచింది వాళ్ళు రాశారు. ఏమిటండి, ప్రజలేమి అర్థం చేసుకోవటం లేదు. ఇక్కడ వాస్తవాలు ప్రజలకేమి ప్రజానీకానికి తెలియదని మీరు అనుకుంటున్నారా? చాలా పొరపాటు పడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీ మేధా సంపత్తి అంతా మా రైతు బాగోగుల కోసం ఉపయోగించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం, వేడుకుంటున్నాం. మీ మేధా సంపత్తి అంతా ఎక్కడో మీరు చెప్తున్నారు. ఇప్పటికి కొన్ని వేల కోట్లు టెండర్స్ పిలిచారు, కొన్ని కొన్ని వర్క్స్ నడుస్తున్నాయి, ఇంకా గ్రౌండ్ చేయాల్సినవి ఉన్నాయి. ఈ వర్క్స్ కూడా సాధారణ ఎస్టిమేట్స్ కంటే కొన్ని రెట్లు మీకు ఎక్కువ వేశారు. ఎందుకయ్యా అంటే అది గుంట పాత్ర ప్రాంతం కాబట్టి, వాటికి ఫౌండేషన్స్ ఖర్చు ఎక్కువ వస్తుంది కాబట్టి, అది అందరికీ తెలిసిన విషయం, ఏమో కాదంటల్లా. అంటే ఒక గుంటలో పోస్తున్నారు మీరు రెండు లక్షల కోట్ల రూపాయలు ఒక నేళ్ల మడుగులో గుమ్మరిస్తున్నారా? అది ఆలోచన చేసి ఈ రాష్ట్ర ప్రజలందరి మంచి కోసం, మనుగడ కోసం మిమ్మల్ని చేయమంటున్నామో తప్పిస్తే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో విధంగా చెప్పాల. ఇంగ్లీష్ నేషనల్ ఛానల్స్కి ఇచ్చారు ఆయన, ఇంగ్లీష్లో ఇచ్చారు ఆయన, వాయిస్ ఇచ్చారు, బ్రహ్మాండం కరెక్ట్గా చెప్పారు దాంట్లో. అది వదిలిపెట్టారు, అది మాట్లాడరు మీరు. మీ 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 పచ్చ మీడియా కానీ పచ్చ పత్రికలు కానీ అవి మాట్లాడు. ఎందుకు? వాస్తవాలు చాలా క్లారిటీగా నేషనల్ మీడియాలో అది చెప్తున్నారు. అది చెప్తుంది అదే. ఇంత ఇంత అమౌంట్ మీరు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు? వాళ్ళ పైగా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక గొప్ప మాట అన్నారు. ఇది బ్రహ్మాండంగా బెజవాడ, మంగళగిరి, గుంటూరు ఆహా బ్రహ్మాండమైన పెద్ద సిటీ వద్దు, లేకుంటే పెద్ద మెగా సిటీ వద్దు, ఇంకో సిటీ వద్దు. బెజవాడని మంగళగిరిని అటు గుంటూరుని కలిపేది మీ మీరు చేసింది కాదు ఇది. నేను ఇక్కడ స్థానికుడిని, తాడేపల్లి వాసిని. ఇది మీరు రాకముందే, మీరు రాజధాని అమరావతిని అనౌన్స్ చేయకముందే ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది. ఇదంతా అంచెలంచెలుగా డెవలప్ అవుతుంది. అంతకుముందు మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతం అంతా బ్రహ్మాండంగా డెవలప్ అవుతూనే ఉంది, డెవలప్ అవుతుంది. కారణం, ఈ రెండు సిటీలు కలిసిపోయే రోజులు అతి తొందరలోనే ఉన్నాయి. అది మాకు స్థానికంగా ఉండాలో మాకు తెలుసు, మీకు తెలియదేమో.
దీన్ని ఇంకా మీరు డెవలప్ చేసేదేంటి? అక్కడ పరిస్థితి చూడండి. మొన్న దగ్గర దగ్గర ఒక ఇరవై నాలుగు వేల ఎకరాలకి దగ్గర దగ్గర ముప్పై ఆరు కోట్లు ఎంత ఒక్క జంగిల్ క్లియరెన్స్ మీరు ఖర్చు పెట్టారు. అట్లాగే డీవాటరింగ్ పంపులు దగ్గర దగ్గర ఐదు వందల కోట్లు లాస్ట్ టైము, మళ్ళీ ఇప్పుడు నాలుగు వందలు పై చిలుకకి ఇప్పుడు టెండర్ పిలుచున్నారు మీరు. అసలు శాశ్వతమైన పరిష్కారం అంతకుముందు ఒక మీరు విదేశీ కంపెనీకి సర్వే ఇస్తే వాళ్ళు చెప్పారు, ఈవెన్ వరల్డ్ బ్యాంక్ కూడా చెప్పింది ఆ రోజు అప్పట్లో, మీరు ఈ వాటర్ డైవర్షన్ స్కీమ్ని ముందు అది స్ట్రీమ్ లైన్ చేయండి, అది చేసిన తర్వాత మిగతా వాటి జోలికి వెళ్ళండి అన్నారు. దాన్ని మీరు ఇంతవరకు పట్టుకున్న పాపాన పోలా. వరద నీటిని ఎవరన్నా పంపులతో ఆపుతారండి? వరద నీటిని ఎక్కడైనా సరే ఒక గ్రావిటీతో తీసుకెళ్లి ఏ నదిలోనో ఏ సముద్రంలోనో కలిపే యంత్రాంగం కావాలి. దానికి కావాల్సిందేంటి? ఆ గుంటను మెరకపరచాలి, మెరకెయ్యాలి. ఆ మెరకెయ్యాలంటే మనకి బెజవాడకి చుట్టుపక్కల ఉన్న కొండలన్నీ అయిపోతాయి, తవ్వి కో తవ్వి దాంట్లో అయితే కానీ అంత మెరక రాదు. అప్పుడు కానీ గ్రావిటీ కాదు. దీనికి ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. వీటి గురించి ఆలోచించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం తప్పిస్తే రాజధాని మార్చమనో మార్చాలనో అని కాదు మేము చెప్పింది. ఆ మా జగన్ గారు అన్నారు ఒక మీటింగ్లో ఒకసారి చెప్పారు, బ్రహ్మాండంగా ఈ గుంటూరు బెజవాడ మధ్యలో బ్రహ్మాండమైన స్థలాలు ఉన్నాయి, నాగార్జున యూనివర్సిటీ లాంటి స్థలాలు ఉన్నాయి, అక్కడ కడితే బ్రహ్మాండంగా అయిపోతుంది, ఈ పాటికి అసలు అయిపోయేది. మీ తాత్కాలిక రాజధాని ఏంటి? ఆ అమరావతి అక్కడ అసెంబ్లీలు ఇవన్నీ ఎందుకంటే తాత్కాలికం ఎందుకు, పర్మనెంట్ ఏనాడో అయిపోయింది, అంత ఖర్చు కాదు. సరే, మీరు ఏ ఆలోచన అనుకున్నారు? మీరు దాంట్లో సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అన్నారు. మీరు సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అవుద్దో అప్పుల సిటీ అవుద్దో ఎటు ముంచబోతున్నారో ఈ రాష్ట్రాన్ని అది మీకే తెలియాలి. ఎంతకాలం అనే విధంగా జనాన్ని మభ్యపెట్టి రాజధాని వాళ్ళ ఒక సమస్యని ఈ విధంగా సమస్య ఉంది, ఈ విధమైన చేయొచ్చు అని మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో చెప్తే దాన్ని చిలవల పొలవలు చేసి వాళ్ళు మీరు రాష్ట్రం అంతా బాగా ఊది పారేస్తున్నారు. ఏదో వ్యతిరేకం, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వ్యతిరేకం, అక్కడ ఏది జర మేము జరగనీయకుండా ఆపేవా? మేమెవరో ఉండి ఆపడానికి మీరు రాజ్యం మీ చేతిలో ఉంది, మీ ఇష్టం చేస్తున్నారు, చేయమంటున్నాం. ఆ చేసేదేదో ప్రజలకి మంచి చేయమని మేము కోరుకుంటున్నామే తప్ప ఇంకో విధం మిమ్మల్ని కోరుకోవటంలా. అది ప్రజానీకానికి కూడా అర్థమయ్యే రీతిలో చెప్పడానికే ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం. అందుకని ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే ఒక్కటే, మేమెప్పుడు మళ్ళా రాజధాని ఇంకో చోట పెడతాం ఇంకో చోట పెడతాం అనే మాటే లేదు. ఇప్పుడున్న డబ్బు ఇప్పటికే దగ్గర దగ్గర యాభై వేల కోట్ల వరకు మీరు టెండర్ పిలుచున్నారు రాజధాని ప్రాంతంలో.
ఆ అమౌంట్ కూడా మీకు ఏదో సిద్ధంగా కొంతవరకు ఉన్నట్లుంది, అనుకున్నంత వేగంగా పనులు ఎక్కడ నడవట్లేదు. ఆ ఒకటి మాత్రం మట్టి మాఫియా బ్రహ్మాండంగా నడుస్తుందంట. ఇవాళ రేపు పేపర్ నిండా, ఈవెన్ మీ పేపర్లో కూడా గగ్గోలు పెడుతున్నారు, చూసుకోండి ఒకసారి. అవి చూడండి, అలాంటివి చూసి అలాంటివి అరికట్టి ఆ ప్రాంత రాజధాని ప్రాంత అభివృద్ధికి ఇంకెంత చేయాలి, ఏం చేయాలి? అంతకుముందు కూడా నేను కొన్నిసార్లు చెప్పాను ఇట్లాంటి మీడియా సమావేశంలోని, వరదొచ్చి రాజధాని మొత్తం మునిగిపోతే మేము అంతా విజువల్స్ పెట్టి జనానికి చూపిస్తే రాత్రి రాత్రి నారాయణ గారు వచ్చి హైవేని వేసిన దాన్ని బ్రిడ్జ్ చేసాడు, యాభై మీటర్లు బ్రిడ్జ్ చేస్తే కానీ ఆ నీళ్లు బయటకు పోవాలి కాదా చెప్పాలండి. కాబట్టి ఇలాంటి మీ యంత్రాంగాన్ని అంతా ఆలోచించి చేయమని చెప్పండి. ఇవన్నీ కూడా ఈ రాజధాని అభివృద్ధికి కావాల్సినవి చాలా ఉన్నాయి అక్కడ. అవన్నీ కూడా ఆలోచన చేసి చేయమని మిమ్మల్ని చెప్తున్నాం, కానీ ఇంకోటి చెప్పట్లా. కాకుంటే తక్కువ ఖర్చుతో అయ్యే వ్యవహారం ఏమైనా ఉంటే అది కూడా ఆలోచన చేయమని చెప్పాము మేము. మా ఆలోచనలు మీరు స్వీకరిస్తారని మాకేం లేదు, కానీ మా ఆలోచన మేము చెప్పాం. ఈ ప్రాంతం అయితే ఇంకా తక్కువ ఖర్చులో అవుద్ది, అతి తొందరగా అయిపోద్ది. ఎంత బిల్డింగ్ అయినా సరే ఏజెన్సీలు మన పెద్దాళ్ళు పెట్టుకుంటే, పెద్ద కాంట్రాక్టర్లు మనం నియమించుకుంటే అతి తొందరగా చేస్తారు. అందుట్లో ఒక రూపాయి మీరు ఎక్కువ కూడా ఇవ్వచ్చు. అక్కడ ఇచ్చే డబుల్ the amount కంటే స్క్వేర్ ఫీట్కి పదకొండు వేలు ఎక్కడ ఉందో ఉందండి ఇదే. పెద్ద పెద్ద హాస్పిటల్స్, స్టార్ హోటల్స్ దగ్గర దగ్గర మ్యాక్సిమం నాలుగైదు వేలు అవుతుంది స్క్వేర్ ఫీట్. ఇదేంటంటే విడ్డూరం పదకొండు వేలు. కాబట్టి ఇవన్నీ కూడా సరే, మీరు ఏం చేయదలుచుకున్నారో, మీరు ఏ విధంగా మీరు మీ వరకు మీ జనం వరకు ఆర్థిక అభివృద్ధి కోసం ఏం ఆలోచిస్తున్నారో మాకైతే తెలియట్లా. మీ కోరేది మా జనాన్ని, అక్కడున్న రైతు వర్గాన్ని మీరు మా కడుపు కొట్టొద్దు. రామారావు లాంటి రైతు మా ఒకళ్ళు వాళ్ళ గుండె ఆగి చనిపోయే కార్యక్రమాలను చేపట్టొద్దు. రైతులందరినీ చక్కగా కూర్చోబెట్టి మీరు మాట్లాడమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. వాస్తవాలు తీసుకోండి రైతుల నుంచి. అంతేగాని ఊరికే మేము ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మేము అన్నదానికి కూడా మీరు చాలా ఓ పెద్ద సెవెంటీ ఎంఎంలో చూపిస్తారు. మీరు అంత మేధావి, మీకున్న యంత్రాంగం కూడా అలాంటిదే. ఈ పచ్చ మీడియా కానీ పచ్చ పత్రికలు కానీ వాస్తవాన్ని ఏనాడు రాస్తారు? ఏనాడు రాయరు, వాస్తవాలు రాయరు.
ఎంతకాలం మోసం చేస్తాం జనాన్ని? కానీ ఒక్కటి అర్థం కానిది ఏంటంటే ఇప్పటికీ మనకి అక్షరాస్యత పెరిగింది, ప్రజల్లో అక్షరాస్యత పెరిగింది, అందరూ చూస్తున్నారు. కానీ సామాన్య రైతు ఆశపడ్డాడు, నా ఎకరం ఆయన ఇచ్చాడు ఇరవై సెంటు స్థలానికి కోట్లు వస్తాయంట, కనీసం కోట్లు రెండు కోట్లు వస్తాయి అని ఆశపడి మీకు ఇచ్చాను. సామాన్య రైతు చిన్న ఆశని, ఆ ఆశని మీరు చంపి మనుషులను చంపొద్దండి. ఇవాళ భారతదేశానికి రైతైన వాడే వెన్నుముక. ఎక్కడ ఆ రైతు కంటతడి పెట్టిన రోజున ఏ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందలేదు. మన నాశనాన్ని మనమే కోరుకున్నట్లవుతాం. రైతు కంట తడి పెట్టించొద్దని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ప్రపంచ బ్యాంక్కి సిఆర్డిఏ ఒక నివేదిక ఇచ్చింది, ఇది ముంపు ప్రాంతం. మళ్ళీ ఎందుకని అమరావతి మీద ఇదంతా డిపెండ్ అవుతుంది?
అంటే వారు మెంటల్ గా ప్రిపేర్ అయ్యానండి. అసలు ప్రపంచ బ్యాంక్ అంటే ముందు కూడా శివరామకృష్ణన్ కమిటీ వేశారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ కమిటీ వేసినప్పుడు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇది వయబుల్ కాదు, ఈ ప్లేస్ వయబుల్ కాదని. సరే, వినుకొండ దగ్గర ఎక్కడో బ్రహ్మాండమైన ఉంది, అక్కడ ప్రభుత్వ భూమి కూడా ఉంది, అక్కడ చేయమని ఆల్రెడీ అప్పుడు చెప్పారు. కానీ మరి ఈయనకి ఏమి ఆలోచన వచ్చిందో, దేవతల రాజధాని అని వచ్చిందో, ఏ ఆలోచన వచ్చిందో కానీ ఇక్కడే పెట్టడానికి ఆయన మైండ్ లో ఫిక్స్ అయిపోయారు. కారణాలు ఏంటో ఆయనకే తెలియాలి, మనకు మాత్రం అర్థం కావట్లే ఎవరికి. కాకపోతే మా రైతులు కూడా ఏంటంటే, ఏమో నా పొలానికి మంచి రేటు వస్తుంది, అందుట్లో ఈయన ఒక రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారి కనుక అందరికీ ఒక సెవెంటీ ఎంఎంలో బొమ్మ చూపిస్తాడు బ్రహ్మాండంగా, ఆ విధంగా చూపించాడు. మా రైతులందరూ బుట్టలో పడ్డారు. ఇవాళ ఎంతమంది రైతులు బయటికి చెప్పుకోలేక, బయటికి అనలేక ఎంతమంది బాధపడుతున్నారు ఇవాళ. అది ఆ రోజు చెప్పింది ఈ ప్రపంచ బ్యాంక్ వాళ్ళు కూడా అక్కడ మరీ మీరు కాదనుకుంటే మీరు ముందు వీళ్ళు అప్పులు ఇచ్చేవాడు వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే, మీరు ముందు వాటర్ డైవర్షన్ పాలసీని మీరు స్థిరీకరించండి, దాన్ని స్ట్రీమ్లైన్ చేయండి, దాన్ని స్థిరీకరించండి అని చెప్పిన తర్వాత ఎవరో ఒక ఫారిన్ కంపెనీకి వీళ్ళు వీళ్ళు ఇచ్చారు, ఎస్టిమేట్కి ఇచ్చారు. వాళ్ళు వర్కౌట్ చేశారు. వాళ్ళు కూడా ఇప్పుడున్న ఈ పంపులు కాక, సీతారామ దగ్గర ఉన్న పంపులు కాక ఇంకా పైన కూడా ఇంకో కొన్ని పంపులను పెట్టి వాటర్ డైవర్షన్ సిస్టంలో ఆ కంట్రోల్స్ తీసుకుని ఎక్కడి నుంచి ఎక్కడికి స్లోప్ నెగోషియేట్ చేసుకుని అక్కడ పంపులు పెట్టాలని చెప్పారు. కాకుంటే మాలాంటి సీనియర్లు కొద్దిగా అను బాధపడేది ఏంటంటే, ప్రపంచంలో ఎక్కడ కూడా వరద నీటిని పంపు చేసే విధానం లేదు, మనకి ఏంటా ఈ బాధ అనేది కొద్దిగా బాధ. అదే ఇక్కడ అంతే జరుగుతున్నది.
సార్, అమరావతికి సంబంధించి ఏ ఇబ్బంది అయినా సరే అది వైఎస్ జగన్ గారు వాళ్ళ వరకు మాత్రమే వస్తుందని నారాయణ వచ్చారు.
ఆడలేక మధ్యలో ఓడుని మీకు చేత కాక మా జగన్ గారు అడ్డం పడ్డాడు, అక్కడికి వచ్చి అడ్డం పడ్డాడు చెప్పడానికైనా అర్థం ఉండగలదు కదండి. ఏ విధంగా మీకు అడ్డం పడ్డా మేము? ఏ విధంగా మీకు అడ్డం పడ్డా? దేనికి మేము అడ్డం పడలేదే? ఎన్ని అబద్ధాలు చెప్తున్నారంటే ఏదో ప్రపంచ బ్యాంకు మిగతా బ్యాంకులకు ఇచ్చే వాళ్ళకి మేము లెటర్లు రాసామంట. ఒకటి చూపి ఒకటి చూపి మేము ఒప్పుకుంటాం. ఇది చూసి ఈ విధంగా లెటర్ ఒకటి చూపించి మీరు జగన్ గారు జగన్ గారి పార్టీ వాళ్ళు ఎవరు ఈ విధంగా ప్రపంచ బ్యాంకు నువ్వు అప్పు ఇవ్వద్దో లేకుంటే ఇంకో వాళ్ళకి వేరే అప్పు ఇచ్చే వాళ్ళకి అప్పు ఇచ్చేద్దో నాబార్డు వాళ్ళకు ఇంకో వాళ్ళకు అప్పు ఇవ్వద్దని చెప్పారని చూపించమనండి. అదే మసిపూసి మారేడుకాయ చేయటం అది వద్దండి, మానే. ప్రజలు ఫాలో అవుతున్నారు, మీరు ఏం ఫాలో అవ్వట్లేదు. మీ మా ఎల్లో మీడియాలో చెప్పేయి, ఎల్లో పత్రికల్లో చెప్పేయి అన్ని కూడా జనం నమ్మేస్తున్నారని మీరు అనుకోబాకండి. People are waiting for the time. వాళ్ళ అవకాశం కోసం జనం ఎదురు చూస్తున్నారని అది గమనించండి మీరు.
స్థానిక రైతుగా మీరు ఏమనుకుంటున్నారు అమరావతి?
స్థానిక రైతులుగా నా ఫీలింగ్ ఏంటంటే ఇప్పటికి కూడా అక్కడ చేయాల్సిన రోడ్లు, భవనాలు ప్రభుత్వ పరంగా ఇప్పుడు మొన్న వచ్చినాయి. ఎక్కడో మనకి వైజాగ్లో బ్రహ్మ వచ్చిన ఇండస్ట్రీలేని వైజాగ్లో పెడుతున్నారు, ఎందుకు ఇక్కడ పెట్టమన్నా? మిమ్మల్ని మేము అడిగేది ఏంటంటే ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఊరికే డబ్బులు తొంభై తొమ్మిది పైసలుగా పాపం చాలా లోకేష్ గారు గొప్ప మాట అన్నాడు. ఏందయ్యా మీరు, నేను తొంభై తొమ్మిది పైసల కంటే ఊరికి ఇచ్చేస్తాను, ఇక్కడి ఆ ఇచ్చేది ఊరికి ఇక్కడ అమరావతిలో, మా అమరావతిలో బ్రహ్మాండంగా ఇండస్ట్రీస్ వస్తే మా పిల్లలందరికీ బ్రహ్మాండమైన ఉద్యోగాలు వస్తే ఎక్కడ బతుకుతాం? అది చేయండి. అది చేయకుండా ఇక్కడ వచ్చిన ఇండస్ట్రీలు కూడా పోతుండే, ఎవరు కూడా ఈ ఇనాగ్రేషన్ చేయకుండా. మన బ్యాంకు వాళ్ళందరూ వచ్చి కొబ్బరికాయలు కొట్టారు. కొట్టిన తర్వాత ఆలోచిస్తున్నారు వాళ్ళు, బ్యాంకులు అయితే గట్లా జనం ఎవరు బాబు బ్యాంకులు డిపాజిట్ చేయడానికి. సహజంగా ఎవరైనా ఒక బ్యాంకు పెట్టారా ఉంటే ఆ బ్యాంకు వాళ్ళ ఖాతాదారులు ఉండాలి కదా. ఇలా ఉంటాయి ఆలోచన. ఆలోచన చేసేదేదో కన్స్ట్రక్టివ్గా చేయమని అమరావతి అన్న ఏ ఇవ్వమనే మేము వేడుకుంటున్నాం. ఒక స్థానిక రైతులుగా, ఒక రైతు కుటుంబం నుంచి వ్యక్తులుగా మిమ్మల్ని కోరుకునేది మా రైతుల్ని బ్రతికించమని చెప్తున్నాం. రైతులకు నష్టం కలిగించొద్దండి. మాకు ఇస్తానన్న ప్లాట్లు ఇస్తే, అన్ని రోడ్లు గీడ్లు వేసి ఇస్తే, కరెంటు నీళ్లు వస్తే ఇస్తే ఏవో అక్కడ ఏ కూరగాయలు వేసుకుంటాం మేము, మా బతుకు మేము బతుకుతాం. మా పిల్లలకి ఇవ్వాల్సిన ఎవరికైనా ఐదు సెంటు పది సెంటు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళ వాటాల ప్రకారం ఇచ్చుకుంటాం మేము.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అమరావతిని ఎంత తొందరగా ముందు రైతులను బయటేస్తే అంత మంచిదని మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు. అమరావతి రైతుల ద్వారా మా రిక్వెస్ట్ మీకు, మా పార్టీ కూడా మీరు అమరావతి కడతానంటే మేము వద్దంటల్లా మహాప్రభు, మా రైతులను ముంచకుండా తొందరగా తేల్చండి.